సో మీరు ఒక్కరే కదా సార్ సంతానం అమ్మకి?
అమ్మ నుండండి.
ఒక్కరే పెరగడం మీకు ఎప్పుడైనా అంటే అమ్మ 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 అమ్మతో?
ఎంతోమంది అమ్మ దగ్గర తీసుకుని చదువు చెప్పించారు కదా, అందరితో పరిచయాలు మాకున్నాయి, అందరితో ఎవరు కానీ చాలా అందరికీ.
అవును.
కేసరి స్కూల్ మైలాపురం చూసారా, అందులోనే మాకు సంబంధించిన వాళ్ళు.
అందరూ. మీరు అమ్మ చిన్ననాటి సినిమా షూటింగ్ జ్ఞాపకాలు ఏమైనా గుర్తుంటే పంచుకోగలరు? ఎందుకంటే మీరు మహా అంటే మా అందరికీ లెజెండ్స్ అని కనిపించి అసలు ఊహించుకోను కూడా ఊహించుకోలేము.
అవును
అటువంటి వారితో వారి మధ్య మీరు పెరిగారు.
అవును.
సో ఆ జ్ఞాపకాలు ఏమైనా గుర్తున్నాయా? ఏదైనా పర్టికులర్ సినిమా షూటింగ్ అప్పుడు?
సావిత్రి గారి టైంలో నాకు అంత ఊహ లేదు, వెళ్ళేవాడిని చూసేవాడిని, బట్ అంత గుర్తుపెట్టుకోదు. బట్ అత్తగారు కొత్త కోళ్ళు, అందులో విజయనిర్మల గారు ఫ్రీక్వెంట్గా అనేవారు, సావిత్రి గారు అనేవారు ఇంతకుముందు, నువ్వు గట్టిగా కొట్టాలి, నా చర్మం ఎర్రబడాలి, అప్పుడే నాకు బ్రహ్మాండమైన యాక్టింగ్ వస్తుంది, లేకపోతే నీకే పేరు వస్తుంది, నాకు రాదు. అలాగా అంటే అమ్మ దగ్గర దెబ్బలు తినని వ్యక్తి ఒక్కళ్ళే ఒకళ్ళు నాకు తెలిసి జమున గారు. అంటే ఆవిడ ఒక్కతే ఎప్పుడూ ఆ కూతురుగానే వేస్తుంది,
అవును,
అమ్మా అన్నయ్య నేను బజార్ వెళ్తున్నా, అక్కయ్యకి చీరలు కొనుక్కొస్తా.
అమ్మా అక్కయ్యకి చీరలా?
కూతురు కొంచెం ఆవిడ కూడా కొంచెం గారాల పట్టిలా కనిపిస్తారు.
గారాల పట్టి గారాల పట్టి, అలాగే ఈవిడ గారాల పట్టిగానే చూసుకునేది ఆవిడని.
అవును అవును అవును.
అందుకని ఆవిడ ఒక్కరు తప్పించి మిగతా వాళ్ళందరికీ కదా. వాణిశ్రీ అంటే గో గోరింత దీపం, గోరింత దీపం తీశారు, అక్కడ కూడాను ఎంత బాధ పెట్టేది.
దాదాపు గొప్ప నటీమణులందరూ సూర్యకాంతం గారి చేతిలో ఒక చెంప చెడు దెబ్బతిన్నారు.
తను నిజంగా దెబ్బలు తిన్నవారే, దెబ్బ కొట్టే అది ఎడం చేత్తో ఎంత విసురుగా వస్తుంది, అప్పుడు తగ్గలకుండానే కొడుతుంది ఆవిడ, కానీ ఆ విసురు తట్టుకోలేరు ఎవరును. మన కుడి చేతికి కూడా అంత బలం లేదు, ఆవిడ ఎడం చేతికి అంత బలం ఉంది.
Left hander basically.
Left hander, basically left hander ఆవిడ. అన్నీ ఒక సంతకం మటుకు తెలుగులో పెడుతుంది, లెఫ్ట్ హ్యాండర్ రాయగలదు ఆవిడ, సంతకంలో తెలుగు నేర్చుకుంది అది.
అలాగే భానుమతి గారి ఇంటికి మీరు వస్తూ పోతూ ఉండేవారు కదా?
చిన్నప్పుడు వస్తే పోతే ఉండే ఆవిడ ఇక్కడికి వస్తూ ఉండేది వీళ్ళందరూ. ఎందుకంటే సినిమా వాళ్ళు ఇదే ఇల్లు, ఇండిపెండెంట్ హౌస్ అప్పుడు, మూడు అంతస్తులు అది.
ఇదే ఇల్లా సార్ అప్పుడు? ఇండిపెండెంట్ హౌస్. ఇది అమ్మగారు ఎప్పుడు కట్టించారు?
నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మేము చిన్న ఇల్లుగా కొన్నామమ్మా. ఇది యాక్చువల్గా స్పేస్ ఎక్కువగా ఉంది, కొనుక్కుని అప్పుడు మేము మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకున్నాం, పక్కన గదులన్నీ వేసుకుని. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మేము వచ్చాము ఇక్కడికి. అమ్మ పోయేంతవరకు ఇది ఇండిపెండెంట్గానే ఉంది. అమ్మ ఫస్ట్ సంవత్సరీకాలు కూడా ఇక్కడ ఇక్కడే జరిగాయి, హౌస్, ఇండిపెండెంట్ హౌస్.
హౌస్ ఒక ఇండిపెండెంట్ హౌస్గా ఫ్లాట్స్గా ఇచ్చారు డెవలప్మెంట్కి.
దాని తర్వాత ఇది డెమాలిష్ అయ్యి ఫ్లాట్స్కి వెళ్ళింది.
అమ్మగారి నటన చూసి మిగతా వాళ్ళు సహ నటీనటులు ఏమనుకునేవారు అంటే, ఎందుకంటే అంత సహజంగా నటిస్తారు, ఇలా స్క్రీన్ మీదకి రాగానే ఆవిడ బాడీ లాంగ్వేజ్ అంతా
నాకు తెలిసిన బాగా వచ్చింది, నాకు తెలిసినంత వరకు చాలామంది నువ్వు కొంచెం తగ్గితే నేను మాట్లాడతాను, నాకు వినపడుతుంది అన్న ఫీలింగ్లు నేను చూ విన్నాను.
అంటే ఎలాగా ఉదాహరణకి?
ఎందుకంటే ఈవిడ ఈవిడ వాగ్దాటికి కొట్టిపారేస్తుంది అనమాట, ఏదొచ్చినా కూడా.
అవును,
ఆ సీన్లో ఈవిడే డామినేటింగ్, ఆ సీన్లో ఇంకోళ్ళకి రావాలంటే గ్యాప్ ఉండదు. పైగా ఈవిడేం డైలాగులు కొత్తగా చెప్తుంది, మీరు రాసిన డైలాగుల కన్నా కొత్తగా చెప్తుంది. పైగా డైరెక్టరు తను వదులు ఆవిడ వదులుతాడు,
ఏదైనా అంటే కొంచెం ఇంప్రూవైజేషన్ చేసుకోవడానికి.
ఇంప్రూవ్ అది బాగుంది చేసేయమంటాడు.
అవునవును,
అందుకనే చేసే ఇప్పుడు చాలామంది చక్రపాణి గారు లాంటి వాళ్ళందరూ అమ్మ చెప్పడం ఏంటంటే, చాలామంది ఆత్రేయ ఆత్రేయ ఆవిడికి డైలాగులు ఎందుకే రెండు ముక్కలు రాస్తే మిగతా అంతా చెప్పేస్తుంది ఆవిడ అనిపోతుంది.
అల్లుకుపోతారు. అవును.
ఇటు వచ్చి ఆ క్యారెక్టర్ నేములు చెప్ పేర్లు చెప్పాలి, క్యారెక్టర్ పేర్లు చెప్తే ఆవిడ ఆ ధాటిలో కొట్టుకుని వెళ్ళిపోతుంది.
ఈ చుక్కమ్మకి తిక్క రేగిందంటేనా జాగ్రత్త, కుక్కని పేర్ల చచ్చినట్టు పడు.
మా అందరికీ పదే పదే మళ్ళీ మళ్ళీ మాట్లాడేది అదే, ఏవే టిఫిన్ చేసావా, ఉప్మా చేశాను పిన్ని.
ఆ పిల్ల ఆ పిలుపులోనే ఉందమ్మా అది ఒక విధమైన అథారిటీ కాకుండా ఆ ఆప్యాయత కూడా అందులో ఉంది.
అవును ఆ. అవును, అథారిటీ ఆప్యాయత రెండూ ఉండి ఆ, అంటే ఒక ఒక్కొక్క మూమెంట్లో ఆవిడకి ఏమన్నా మళ్ళీ ఆవిడ సింహం కంటే తగ్గిందంటే తెర మీద అది చూడలేరు, ఎవరు తట్టుకోలేరు.
ఉన్నాయి ఉన్నాయి
సూర్యకాంతం గారికి ఎవరికైనా ఏదైనా అవ్వచ్చు కానీ ఆవిడకి చిన్న ఈగ కూడా వాలకూడదు.
అవును, ఆవిడ ఎవరు తట్టుకో, అది చెప్పాను, ఆ ఆప్యాయత లాస్ట్లో వచ్చేస్తుంది మీ అందరికీ అభిమానం.
అవును.
పైగా ఇప్పటికీ మన ఇంట్లో పిల్లలతో సహా ఎవరైనా చూశారంటే అమ్మ వచ్చినప్పుడు ఉండే ఫీలింగ్స్ మిగతా వాళ్ళ మీద పెద్దగా కలగదు.
ఉమ్.
అది నేను మొన్న కాకినాడ వెళ్ళాను చూడడానికి, అంటే కాకినాడలో కూడా ఒక ఫంక్షన్ చేద్దామని ఒక ఐడియా.
ఉమ్.
అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ ఇంత ఎలా చూశారంటే నేను ఎవరో వాళ్ళకి తెలీదు, నాకు కాకినాడకి సంబంధం లేదు, చిన్నప్పుడు ఎప్పుడో పుట్టాను అంతే చెప్తే. కానీ వెళ్ళిన వెంటనే అంత అభిమానం, అమ్మ సూర్యకాంతం గారు సూర్యకాంతం గారు మేము చేస్తాం మేము చూస్తామని ముందుకు వచ్చినారు చూసారా. అంత ఒక చిన్న ఒక చిన్న సైజు ప్రభావం, నలభై యాభై మంది వచ్చారు నా దగ్గర కంటే మీరు ఆలోచించండి, అందరూ పెద్ద పెద్ద డాక్టర్లే.
అబ్బా. ఉమ్. అవును, ఆ మెమరీస్ అలాంటివి.
ఆ మెమరీస్ అలాంటివి. పై ముప్పై ఏళ్ళు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలామంది అంటారు అమ్మగారికి పద్మశ్రీ రాలేదు మీకు ఏమన్నా, నాకు దాని మీద సం సంబంధం లేదు, ముప్పై ఏళ్ళు అయింది ఆవిడ పోయి, ఇప్పటికీ ఆవిడ గురించి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర, అది పద్మశ్రీ వల్ల రాదు.
ఉమ్. అవును, కరెక్ట్.
ఊరికే పక్కన నేమ్ బోర్డు పక్కన పెట్టుకోవడానికి ఒక డిసిగ్నేషన్ లాగే అది.
అవును.